ఏమన్నా డిఫరెంట్ నచ్చిందా మీకు?
Hello friends, good morning. ఈరోజు చాలా రోజుల తర్వాత క్యారెక్టరు ఒక సినిమాలో ఓకే అయిందనమాట. ఈరోజు మనం షూటింగ్కి వెళ్ళబోతున్నాం, అది మీరు కూడా చూస్తారు. ఏడుకు 2 నెలలు అయింది అనుకుంటా, 2 నెలల ముందు అప్పుడు ఎప్పుడో ఇచ్చే ఆడిషన్స్ ఈరోజు సెలెక్ట్ అయిపోయినా. అంటే నిన్న నాకు ఫోన్ వచ్చింది, ఇట్లా షూటింగ్ ఉంది రేపు వచ్చేసి అన్నారు. హీరో షూటింగ్కి వెళ్తున్నాం కాబట్టి మీరు కూడా చూస్తారు. ఓకే వెళ్దాం, మనకి కూడా టైం అవుతుంది. చల్లగాలి.
మనం ఇప్పుడే ఆటో ఫిలింనగర్ నుంచి వెళ్ళి కృష్ణనగర్ వరకు వచ్చేసినాము. ఇక్కడి నుంచి వెళ్ళి ఇంకా లొకేషన్కి వెళ్ళాలి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ రాగానే చూసుకుంటే ఇక్కడ జనాలు.
ఇదండి ఈ జనాలు క్రౌడ్ చూస్తున్నారు ఇక్కడ. నేను ఆటో దిగగానే అప్పుడే ఒక బస్సు వెళ్తుంది. ఆ బస్సులో ఇంతమంది వెళ్ళిపోయారు అనుకుంటా షూటింగ్కు. ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇది ఒక జూనియర్ అడ్డ అనమాట. జూనియర్స్ అంటే ఇప్పుడు ఆ సినిమాలో ఒక క్రౌడ్ కావాలనుకున్నాం అనుకో, ఆ క్రౌడ్ ఒక ఈ ఊరి జనాలు ఉంటారు. ఆ ఊరి జనాలు కావాలంటే ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్తారనమాట. ఇంకా మార్కెట్ సంత ఉందనుకో, ఇప్పుడు మార్కెట్లో కూడా క్రౌడ్ కావాలి కాబట్టి ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్తారనమాట. ఇంకా సినిమాకు కావాల్సిన ఆర్టిస్టులు అంటే జూనియర్స్ ఇక్కడి నుంచి వెళ్ళి దొరుకుతారు. ఈ జూనియర్స్ అంటే అబ్బాయిలు కానీ, ఆంటీలు కానీ, అమ్మాయిలు కానీ, ముసలోళ్ళు కానీ, ఆల్మోస్ట్ అండి ఎవరు పడితే వాళ్ళు ఆల్మోస్ట్ ఇక్కడే దొరుకుతారు. మొత్తానికైతే వీళ్ళైతే ఒక సినిమాకైతే పెద్ద మెట్టండి. వీళ్ళు మాత్రం లేనిదే సినిమా జరగదు. అలా నేను వెయిట్ చేశాక కాసేపటి తర్వాత వెయిట్ చేస్తూ చేస్తూ చేస్తుండగా మా వెహికల్ వచ్చేసింది. అదిగో ఇలా వెహికల్లో కూర్చొని మళ్ళీ షూటింగ్ బయలుదేరామన్నమాట. ఏమైతేనేమండి, అసలు ఎర్లీ మార్నింగ్ ఆ టైంలో అలారం పెట్టుకొని లేస్తుంటే అసలు నిసలైన అసలు నిద్ర రావాల్సిన టైం ఏంటంటే ఎర్లీ మార్నింగే టైంలోనే 4, 3 ఆ టైంలో ఫుల్గా నిద్ర వస్తుంటుంది. ఆ టైంలో లెగాలంటే కూడా లెగలేము. కానీ ఆ టైంలో లేచి రెడీ అయ్యి నేను షూటింగ్ టైంకి ఇక్కడ వెహికల్ కోసం వెయిట్ చేసి అలా ఈ వెహికల్లో బయలుదేరుతున్నాను షూటింగ్కు.
చాలా కష్టం నిద్ర లెగాలంటే. కానీ నాకు ఎలాగైతేనేమో నాకైతే అలవాటు అయిపోయింది. ఏంటంటే నా పని షూటింగ్ కాబట్టి నేను ఆ టైమింగ్ అనేది నేను ఫాలోఅప్ చేసుకుంటా. అంటే నా షూటింగ్ వరకు నేనైతే నేను లేచే టైం ఇది అని చెప్తున్నాను. మీరు ఎర్లీ మార్నింగ్ లేచే టైం కూడా మీకు అలవాటు అయి ఉంటుంది. అంటే వర్క్ ఉన్నోళ్ళు ఎలాగైనా మార్నింగ్ లేచి వెళ్తుంటారు అనమాట. మనం వెనక చూసుకుంటే పడుకొని ఉన్నారు చూడు, వీళ్ళు కూడా జూనియర్స్ అనమాట. జూనియర్స్ అంటే ఇంకా మా అక్కడ కాలేజు దగ్గర లెక్చర్గానో ఏదో క్యారెక్టర్ అంట వీళ్ళకు, వీళ్ళు అవసరమని అక్కడి నుంచి తీసుకొని వచ్చినారు. నీకు చూపించినాను కదా కృష్ణానగర్లో అక్కడి నుంచి.
ఈరోజు మొత్తానికి లొకేషన్కి వచ్చేసినాము. లొకేషన్ ఏంటంటే కాలేజ్ అనమాట. కాలేజీలో షూటు. ఇంకా మనది కూడా ఏంటో తెలీదు, చూడాలి. లొకేషన్ అయితే బాగానే ఉంది. ఇదంతా కాలేజీ అనమాట. కాలేజ్ ఇదిగో ముందర చూడు, ముందర ఎలా ఉందో. సిటీ అవుట్స్కట్ చాలా లాంగ్ ఇది. ఇంతకుముందు ఒకసారి వచ్చానులే, ఇది రెండోసారి ఇక్కడ రావడం. బాగానే ఉంది, పెద్దగా బాగుంది కదా, భలే ఉంది. ఎస్, సిటీ అవుట్స్కట్లో పెద్ద కాలేజ్ బాగుంది. ఇటు పక్క ఇలా ఉంది. సినిమాలు సినిమాలే అండి. కరెక్ట్ లొకేషన్ మంచిగా చూసి ఎంచుకుంటారే. మొత్తానికి లొకేషన్కి అయితే వచ్చేసినాం కానీ, వచ్చి 10 నిమిషాలు అయింది, ఇంకా ఏం చెప్పట్లేదు. వెయిట్ చేద్దాం అలా కాసేపు. ఇప్పుడే టిఫిన్ చేసేసిన, కాసేపట్లో మెల్లగా షూటింగ్ స్టార్ట్ అవుతుంది. మనది ఇంకా క్యారెక్టర్ రోలు ఇంకా ఏం చెప్పలేదు, కాసేపు అయితే తెలుస్తుంది, చూద్దాం. కానీ వ్యూ బాగుంది, ఈ లొకేషన్ ఇదంతా చూడు మీరు కూడా ఒకసారి. ఇదంతా కాలేజ్ అనుకుంటా, మరి షూటింగ్ పర్పస్ కోసమా లేకపోతే ఏంటో తెలియదు. కానీ ఈరోజు హాలిడే కూడా కాదు, మరి కాలేజ్ కూడా ఉండాలి. కానీ స్టూడెంట్స్ లేరంటే ఓన్లీ షూటింగ్ పర్పస్ కోసమే అనుకుంటా కాలేజ్.
ఇదేం పూతనో మీరు కనిపెట్టండి. జూమ్లో ఉంది కదా, దగ్గరలో పెట్టి తీసా, అందుకే కనిపెట్టండి. మళ్ళీ నేను బ్యాక్ వెళ్ళాను అనుకో మీరు గుర్తుపడతారు అన్నమాట. ఇలా చూస్తుంటే వేపాకు పూత అనుకున్నారు, ఏంటో తెలుసా? అంటే ఇప్పుడు ఇలా బ్యాక్ వచ్చేస్తా. మామిడి చెట్టు పూత అన్నమాట. అంటే సీజన్ స్టార్ట్ అయింది కదా, మొత్తం పూతనే పట్టింది అంతా. అమ్మయ్య, మొత్తానికి కాస్ట్యూమ్ చేంజ్ అయిపోయింది. మన క్యారెక్టర్ కూడా తెలిసిందన్నమాట. మొత్తం కనుక్కున్నాను. హీరో వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్లో ఒక టీ కొట్టు కాడికి వస్తే టీ కొట్టు వాళ్ళ చెల్లెల్ని నేను లవ్ చేస్తాను అనమాట. నాదేం ఫుల్ డ్రగ్స్ బ్యాచ్ అనమాట. నేను ఆ అమ్మాయిని లవ్ ట్రాక్లో పడేసి లవ్ చేసేసరికి వాళ్ళ హీరో వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ చూసి వాడు గంజా బ్యాచ్ వాడు అమ్మాయి వెనకాల ఎందుకు తిరుగుతున్నాడు అనేసి నన్ను ట్రాక్ చేసి కొట్టేసి నన్ను అక్కడి నుంచి నా అమ్మాయిని చెల్లి పంపించేస్తారనమాట. అది చూద్దాం, సీన్స్ కూడా చూపిస్తా. మా షూట్కి ఇంకా టైం ఉంది. ఆ టైము ఖాళీ సమయంలో ఏం చేస్తున్నామంటే కొన్ని కొన్ని వీడియోస్ చేస్తూ ఉన్నాం అనమాట. చూడు ఏం వీడియోలు చేస్తున్నామో మొత్తం.
అయితే కాసేపు తర్వాత ఒక అసిస్టెంట్ డైరెక్టర్ వచ్చి నన్ను తీసుకొచ్చి నిన్ను గంజా బ్యాచ్ కుర్రోడ్లాగా రెడీ చేయలే రా అనేసి మేకప్ అన్న దగ్గరికి తీసుకొని వచ్చాడు. ఆ అన్న నన్ను గంజా బ్యాచ్ కుర్రోడు ఎలా ఉంటాడో అలా నన్ను రెడీ చేస్తున్నాడు. ఆ కలర్ వేసి కొంచెం హెయిర్కు కలర్ కలర్ ఉంటుంది కదా అలా చేస్తున్నాడు అన్నమాట.
ఉందా?
నాకు ఒకసారి చూపిస్తా.
చైన్ వచ్చిందా ఏమన్నా డిఫరెంట్ నచ్చిందా మీకు?
ముందర ఇలా పడాలి, దీన్ని ఇలా మలుపుకోవాలి.
ఇలా పడతాయిలే. మనము నేను స్ప్రెడ్ కావడం కోసం
ఒక మేకప్ మ్యాన్ అంటే మేకప్ మ్యాన్ అండి. అసలు ఎలా చేస్తారంటే వామ్మో సూపర్. ఒక గంజా కుర్రోడు ఎలా ఉండాలంటే అలా సేమ్ టు యాజ్ టీజ్గా అలాగే దించేసాడండి. నా దగ్గర నేను వచ్చేటప్పుడు నాకు ఒక మెల్లో గొలుసులాగా అలా తీసుకొచ్చుకోమన్నాడు, కానీ నేను మర్చిపోయాను అనమాట. కానీ ఆయనకు ఒక థాట్ వచ్చి మెల్లో ఒక నల్లదారము, ఇంకోటి పిన్నిసులా ఉంటుంది కదా పిన్నిసు, ఆ పిన్నిసులా గుచ్చి ఒక దండలాగా తయారు చేసి యాజ్ టీజ్గా ఒక గంజాయి అబ్బాయిలాగా రెడీ చేశాడు అనమాట.
దాంట్లో లైట్ లేదు. గంజాయి ప్యాచ్ అంటున్నావు కదా.
అవును.
జగదీష్ హరీషా
అంటే అది కొంచెం కావాలన్నా చేతులతో.
రెడ్.
ఓకేనా?
మీకు మీ ఒపీనియన్ చెప్పండి, మీకు ఎలా ఉంది?
ఓకే, ఇది తెల్లగడ్డ వచ్చినట్టు.
తెల్లగడ్డ కాదు, బ్రౌనిష్.
బ్రౌనిష్ అయితే అలా కనపడుతుంది. ఇదిగోండి నా గెటప్. క్యారెక్టర్లోకి వెళితే ఇలా నా కళ్ళు మాత్రం గంజా తాగేసి వస్తానన్నమాట. కళ్ళు మొత్తం రెడ్ అయిపోతాయి.
3 సార్లు చూసినా ఎవరితోనో బైక్ మీద తిరుగుతుంది.
ఏం జరిగింది?
కొట్టాలా చంపాలా? దాన్ని అడుగు.
తీసుకో, ఏం కాదు.
ఎందుకులే
బైక్ మీద ఒకటి వేసుకొని తిరుగుతుంది. ఇవాళ రేపు.
ఎందుకులే మళ్ళీ తర్వాత రాలే. సరే.
యాక్షన్.
అది ఎప్పుడు వస్తుందిరా? అరే మనోళ్ళని చెప్పుకోవచ్చు, మనోళ్ళని చెప్పుకోవచ్చు కదా. ఆడి సీన్ గడి కావాలి.
హీరోని పట్టుకోమా, హీరోని పట్టుకో. ఏంటి?
రావట్లేదు. నెంబర్ చెప్పరా?
యాక్షన్.
అదే లాస్ట్. వీడు మా వాళ్ళ ఆ చేతుల్లోనే ఉంటాడు. లాగి పెట్టి ఎలబెట్టేసి
అంటే మీ మీద ఎండ్ కట్
నేను పోరాని చెప్పి
మీ మీద కట్టుబడుతుంది బేసిక్. అర్థమైంది కదా? మళ్ళీ వేస్తారు.
అందరూ.
ఈరోజు మొత్తం షూటింగ్ కంప్లీట్.
వాడిని వాడుకో,
అక్కడికి ఎందుకు పెట్టలేదని తెలియదు. ఇప్పుడు పడింది
కంప్లీట్.
వాడిని దెంగకు.
మెల్ల రూమ్కి వెళ్ళి
ఇగో వాడుకో మామ, నువ్వు హైలైట్ చేస్తున్నావు మామ, ఇట్లా దెంగు అలాగే చేస్తాడు.
రెస్ట్ తీసుకుంటే సరిపోద్ది.
అక్కడ ఎందుకు పెట్టలేదు? జూనియర్స్ లేదు.
ఏది?
ఓకే,
మొత్తానికి షూటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము రూమ్కి వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు టైం చూసుకుంటే ఎంత అయింది, 8:20 అవుతుంది. ఇంకా రూమ్కి వెళ్ళేసరికి 10:30. ఇక ట్రాఫిక్ దాటుకొని వెళ్ళిపోలేదు కదా, కాబట్టి బాగానే టైం పట్టారు. సిటీకి 70 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నామన్నమాట మేము. ఇక్కడి నుంచి ఓకే, ఓపెన్ ఏరియా కాబట్టి తొందరనే సిటీలోకి వెళ్తాము. కానీ అక్కడ సిటీలోంచి మనము బయటికి వెళ్ళాలి కదా, బయటికి కాదు, సిటీలోంచి మన జూబ్లీ హిల్స్కి వెళ్ళాలి కాబట్టి ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. మా చాలా చీకటిగా ఉంది. అయితే మేము వెహికల్ మిస్ అయింది. మిస్ అయిందంటే నేనే మిస్ చేసుకున్నారే. ఇంకా ఏం చేస్తాం, మెల్లగా ప్రొడక్షన్ బండి ఎక్కాను అన్నమాట. ప్రొడక్షన్ బండి అంటే బస్సు లాగా ఉంటుంది. నీకు తిప్పించి చూపించుద్దామన్నా కూడా ఏం కనబడదు. చూద్దాం కనబడుతుందేమో.
ఈ ప్రొడక్షన్ బండి ఏంటంటే మనకు షూటింగ్లో మధ్యాహ్నం లంచ్ టైం కానీ దానికి లంచ్కు ఫుడ్ తీసుకురావడానికి ఈ బండి వాడతారనమాట.
ఇదేనమాట మొత్తం. సిటీకి వచ్చిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తా. ఓకే, మెయిన్ రోడ్ వచ్చేసింది ముందర. మనము ఆల్మోస్ట్ సిటీలోకి ఎంటర్ అయినాం. ఆల్మోస్ట్ సిటీకే ఎంటర్ అయినాము, సిటీలోకి వచ్చేసినాము. ఇంకా ఒక అర్ధ గంట గంట పట్టిద్ది రూమ్కి వెళ్ళేసరికి. చూద్దాం రూమ్ కాడికి వెళ్ళాక ఓపెన్ చేస్తా. దానికి మార్నింగ్ అయితే ఎక్కడైతే ఎక్కినా, మార్నింగ్ ఎక్కడైతే ఈ వెహికల్ ఎక్కినా అక్కడే మళ్ళీ దిగేసిన. ఇదిగో ఇదే మార్నింగ్ వచ్చిన ప్లేస్.
మొత్తానికి ఈరోజు షూట్ కంప్లీట్. ఇంకా రూమ్కి వచ్చేసిన. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇంకో షూట్ టైంలో మళ్ళీ కలుద్దాం. Bye, good night.